హమూన్ తుఫాన్ బంగాళాఖాతంలో గణనీయమైన ప్రభావం చూపుతుందని, దీంతో కోస్తా ప్రాంతాలకు హెచ్చరికలు కూడా జారీ చేయాలని వాతావరణ శాఖ కోరింది. తుఫాను తీరం వైపు దూసుకెళ్లడంతో ముఖ్యంగా బంగ్లాదేశ్, చిట్టగాంగ్ పరిసర ప్రాంతాల్లో గురువారం ఉదయం వాతావరణ శాఖ అధికారులు గంటకు తొంభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని హెచ్చరించారు. హమూన్ తుఫాన్ తీవ్ర వాయుగుండంగా మారి ఆగ్నేయ బంగ్లాదేశ్, మిజోరాం వైపు పయనిస్తున్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఆ తర్వాత ఈశాన్య వైపు కదిలి అల్పపీడనంగా రూపాంతరం చెందినట్లు వెల్లడించారు. పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీరంలో సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉందని, దీని ప్రభావంతో కోస్తా ఆంధ్రలో వర్షాలు పడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ అంచనాల ప్రకారం బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని అంచనా వేశారు. అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు సహా పలు జిల్లాల్లో మూడు రోజుల పాటు తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. గురువారం నాడు పార్వతీపురంలో ఇరవై ఎనిమిది మిల్లీమీటర్లు, జిఎం వలసలో ఇరవై నాలుగు, కురుపాంలో పది, కుమరాల్లో ఆరు పాయింట్ రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. రాష్ట్రంలో వర్షాలు లేక అన్నదాతలు తీవ్రంగా నష్టపోయిన విషయం తెలిసిందే. అక్టోబర్ నెలలో ఇంతవరకు ఆశించిన వర్షాలు నమోదు కాలేదు. అక్టోబర్లో ఎనభై ఐదు శాతం లోటు వర్షపాతం నమోదైందని రెవెన్యూ అధికారులు తెలిపారు. పగటిపూట ఉష్ణోగ్రతలు ఊహించిన విధంగా పెరిగాయి. సగటు ఉష్ణోగ్రతలు మూడు నుంచి ఐదు డిగ్రీలు అత్యధికంగా నమోదవుతున్నాయి. తెలంగాణ ప్రజలకు వాతావరణ శాఖ కీలక సమాచారం అందించింది. జనవరి మాసం రాకముందే మంచు కురుస్తూ చలి వణికిస్తుంది. అయితే మధ్యాహ్నం సమయంలో ఎండలు మండిపోతుంటే రాత్రిపూట మాత్రం గజగజ చలి వణికిస్తుంది. వారం కిందటి వరకు సాధారణం కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదు కాగా క్రమంగా చలి తీవ్రత కూడా పెరుగుతూ వస్తుంది. బంగాళాఖాతంలో వాయుగుండం ప్రభావంతో ఈశాన్యం నుంచి తెలంగాణ వైపు చలి గాలులు వీస్తున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. దీంతో ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గినట్లుగా అధికారులు అంచనా వేస్తున్నారు. వచ్చే రెండు రోజులు చలి మరింత తీవ్రంగా పెరిగే అవకాశం ఉందని కూడా వారు తెలిపారు. ఈశాన్య దిశల నుంచి వస్తున్న గాలుల ప్రభావం వల్లే చలి పెరిగిందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పటికే వరంగల్, మెదక్ జిల్లాలో రాత్రిపూట కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మూడు నుంచి ఐదు డిగ్రీల సెల్సియస్కి తగ్గే అవకాశం ఉందని కూడా వారు హెచ్చరిస్తున్నారు. హైదరాబాద్, ఆదిలాబాద్, ఖమ్మం జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు డిగ్రీలు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. ఉత్తర తెలంగాణ ప్రాంతంలో మాత్రం సాధారణం కంటే రెండు డిగ్రీలు అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఖమ్మంలో గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై ఆరు డిగ్రీలు, కనిష్ట ఉష్ణోగ్రత పదిహేను డిగ్రీలు మెదక్లో నమోదైంది. ఇక రాబోయే మూడు రోజుల పాటు తెలంగాణలో అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. అల్పపీడనం ప్రభావంతో తెలంగాణలో అక్కడక్కడ వడగళ్లతో కూడిన వర్షాలు కూడా నమోదవుతాయని వాతావరణ శాఖ అధికారి నాగరత్నం వెల్లడించారు.